సభ్యులు నరేందర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా మనకి 2-3 రోజుల లోపల రిజర్వేషన్ కూడా రాబోతుంది. అంటే ఇంకా రిజర్వేషన్ ప్రకటించలేము మనం. ఎక్కడ ఎస్సీ అవుతుందో, ఎక్కడ బీసీ అవుతుందో, ఎక్కడ మహిళలు అవుతుందో తెలియదు. ఇంకా చాలా మటుకు బీసీ జనరల్ ఉన్న మహిళలు, మహిళలు ఉన్న జనరల్ అయ్యే కార్యక్రమం సూచన తెలుస్తూ ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఒక్కొక్క వార్డుకు వెళ్ళి మనందరం కూర్చొని ఈ 2-3 రోజుల లోపల జనరల్ అయితే ఎవరు పెట్టాలి, బీసీ అయితే ఎవరు పెట్టాలి, ఎస్సీ అయితే ఎవరు పెట్టాలి, క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకోవాలి. రిజర్వేషన్ వచ్చిన తర్వాత మళ్ళొకసారి మంచి పెద్ద సమావేశం బ్రహ్మాండంగా ఇక్కడ మద్దూరు కోచి ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసుకొని దానికి అనుగుణంగా ఏ విధంగా ఎవరెవరైతే గట్టిగా ఉంటారో, ఎందుకంటే మనం చూసినాం మొన్నటి ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికల్లో బ్రహ్మాండంగా నైతికంగా అయితే మనమే గెలిచినాం. kodangal మొత్తంలో సర్పంచ్ ఎన్నికల్లో నైతికంగా మనమే గెలిచినాం. కానీ దౌర్జన్యం చేసి, బెదిరించి, భయభ్రాంతులు చేసి, కేసులు బుక్ చేసి సర్పంచులు వాళ్ళు గెలిస్తే మనం నైతికంగా పోరాటం చేసి తప్పకుండా మనం గెలిచినాం. చాలామంది దగ్గర వచ్చి ఓడిపోయినారు. అట్లాంటి ఎన్నికలు చూసినాం కాబట్టి అందులో రేపు జరిగే ఎన్నికలు కూడా అట్లే ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఎవరు భయపడించినా, ఎవరు కేసులు పెడతామన్నా రకరకాల భయపడుతూ చేస్తారు. తిరుపతి ముఖ్యమంత్రి సోదరు తిరుపతి రెడ్డి గారు ఉండి ఎవరైనా పోటీ చేస్తే ముందే వాళ్ళని బెదిరియడం, కుటుంబాన్ని బెదిరియడం, ఈ కేసులు చేస్తామనడం, అట్లాంటి బెదిరిస్తే ఎవ్వరు కూడా భయపడకండి. ఎందుకంటే ఇక్కడనే అందుబాటులో ఉంటున్నా, kodangal కూడా ఇల్లు చూసినా ఇక్కడనే ఉంటున్నా, తప్పకుండా ఎవరికి ఏ ఆపద వచ్చినా మీకు రాత్రి పగలు అందుబాటులో ఉంటా. ఎందుకంటే కేసులు కొత్త కాదు, మనం చూసినాం, లగచర్ల కేసు చూసినాం, అంతకన్నా పెద్ద కేసులు ఏమి ఉంటాయి, ఇక ఎలక్షన్ కేసులు ఉంటాయి. కాబట్టి మీ కేసులు అయినా కూడా మనకు BRS cell advocate legal cell ఉంటుంది, రెడీగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా భయభ్రాంతులు కాకుండా కేసులకు భయపడకండి, బెదిరింపులకు భయపడకండి. ధైర్యంగా మంచి యువకులను, మంచి కార్యకర్తలు, మంచి నాయకులను చూసి ఇక్కడ ఉన్న నాయకులందరూ ఉన్నారు. అంతే బ్రహ్మాండంగా డ్రైనేజ్ చేసినాం, రోడ్లు వేసినాం, బ్రహ్మాండంగా కోసి అభివృద్ధి చేసినాం. అదే కాకుండా 50 పడకల హాస్పిటల్ కట్టినాం. ఇప్పుడే హాస్పిటల్ పోయొచ్చినాం. మా మోహన్ గౌరమ్మ కొడుకుంటే ఆపరేషన్ అయితే చూడడానికి పోతే అక్కడ డాక్టర్లు లేరు, మందులు లేవు. దాన్ని 50 పడకలకి 30 పడకలు చేశారు. ఇంతకన్నా సిగ్గుమాల ఏదైనా చర్య ఉంటుందా? మనం ఉన్నప్పుడు 50 పడకల హాస్పిటల్ చేస్తే ముఖ్యమంత్రి వచ్చినాక దాన్ని 30 పడకలు మార్చారంట వాళ్ళ. ఎందుకంటే 50 పడకలు తీసుకుపోయి 30 పడకలు ఎందుకు చేసారో తప్పకుండా దాని కూడా మీద ఉద్యమం చేద్దాం కోచలో కూర్చొని. అదే కాకుండా ఈరోజు హాస్పిటల్ కట్టినాం. ఇప్పుడే చెప్పిండ్రు, సయ్యద్పాడు దర్గా కాడికి వెళ్ళి ఏబీకే ఫంక్షన్ హాల్ దాకా 8 కోట్లతో మంజూరు చేసుకొచ్చిన మన రోడ్డు. దాన్ని ఇప్పటిదాకా ఇంకా పనులు చేస్తే మనం చేసిందే కానీ ఇంకా ఇప్పుడు మధ్యలో ఇప్పటిదాకా అక్కడ కార్యక్రమం జరగలేదు. 2 ఏళ్ళు అవుతుంది. ఆ రోడ్డు ఇంకా కంప్లీట్ చేయడానికి చేతనవుతుంది. Congress సన్యాసులకు ఆ వర్క్ చేయడానికి కూడా చేతనవుతుంది. అదే కాకుండా ఈరోజు కోజిలో ఇక్కడ చూసిన బ్రహ్మాండమైన హైవే రోడ్డు భూత్పూర్కి దాకా KCR గారితో మాట్లాడి నితిన్ గడ్కరీ గారు లెటర్ పెట్టించి, పెద్ద శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రిగా ఉంటే మేము ఇద్దరం పోయి KCR గారు లెటర్ పెట్టించి బ్రహ్మాండంగా నేషనల్ హైవే భారత్ మాల కింద మంజూరైంది. గతంలో kosgi పట్టణం ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే? నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే అన్ని కబ్జాలు ఉండే kosgi టౌన్ అంతా మొత్తం Congress నాయకులే ఉండే. ఒకటే రోజు రాత్రి రాత్రి మొత్తం పలగొట్టించి రోడ్డంతా వడలు చేపిస్తే బ్రహ్మాండంగా ఈ రోజు kosgi పట్టణం ఒక అందం వచ్చింది. హైవే మన టౌన్లోకి తీసుకోపోతే ఆ రోడ్డు మనమే చేసినాం, సయ్యద్పార్ రోడ్ మనమే చేసినాం, హాస్పిటల్ మనమే కట్టినాం. ఈరోజు బ్రహ్మాండంగా ఒక పార్క్ చేసినాం, ఒక క్రికెట్ ఇండోర్ స్టేడియం చేసినాం, కూరగాయల మార్కెట్ కట్టినాం. ఇట్లా చెప్పుకుంటా పోతే ఈరోజు హనుమాన్ టెంపుల్ కాడ సీసీ రోడ్ తీసుకోండి, మాసాయిపల్లి రోడ్డు తీసుకోండి, నాసంపల్లి రోడ్డు తీసుకోండి, తిమ్మాయిపల్లి రోడ్డు తీసుకోండి, ఏ రోడ్డు తీసుకున్నా మనం చేసినా కానీ ఒక్క రోడ్డు Congress ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మేము పెద్ద ఎత్తున నిధులు ఇచ్చినామని చెప్పి ఈరోజు తిరుపతి రెడ్డికి Congress నాయకుల కమిషన్ల కోసం ఆ రోడ్డు కొత్త రోడ్డు పెట్టి మన రోడ్లన్నీ దొబ్బేస్తున్నారు. ఆ రోడ్డు పెట్టి మేము డ్రైన్లు వేస్తామంటున్నారు, నాణ్యత లేని వరకు చేస్తా ఉన్నారు. మొత్తం నాణ్యత లేకుండా మనం వేసిన రోడ్లు పలగొట్టేసి కమిషన్ల కోసమే ఈరోజు kosgiలో రోడ్లు చేస్తా ఉన్నారు. ఎక్కడ నాణ్యత పాటిస్తారు, వాటి మీద కూడా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం తప్పకుండా మున్సిపల్ ఎన్నికలు అయినాక హాస్పిటల్ మీద కానీ నాణ్యత లేని రోడ్ల మీద ధర్నా చేసి పెద్ద ఎత్తున ఉద్యమం తయారు చేద్దాం. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు మనం చేస్తే ముఖ్యమంత్రి అని చెప్పి ముఖ్యమంత్రి పేరు చెప్పి ఎక్కడ ఒక పని చేయాలి. కాబట్టి kosgi మున్సిపాలిటీ మనం చేసిన పనులే ఉన్నాయి కాబట్టి బ్రహ్మాండంగా ఇక్కడ ఇంతకుముందు ఇప్పుడే చెప్తారు వెంకట నరసింహ జనార్దన్ అందరూ కూడా ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకుపోయి అక్కడ తరలించారు, ఇక్కడ ఉన్న డిగ్రీ కాలేజ్ తీసుకుపోయి అక్కడ తరలించారు, kodangal మెడికల్ కాలేజ్ అక్కడ ఒకటే ఏరియాని ఎందుకు ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకున్నావో ముఖ్యమంత్రి kodangal ప్రజలకు సమాధానం చెప్పాలి, kosgi ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ అక్కడ అక్కింపేటకి ఎందుకు తీసుకుపోయావో చెప్పాలి. నీకు దమ్ముంటే ఇంకో కాలేజ్ పెడతా కదా, నువ్వు ముఖ్యమంత్రి కదా, నువ్వే స్వయాన ముఖ్యమంత్రి కదా, ఇక్కడున్న కాలేజ్ తీసుకుపోయి నువ్వు అక్కింపేట ఎందుకు పెడుతున్నావు అంటే అక్కింపేట ఒక వ్యక్తి కోసం పెడుతున్నావా, మీరు సంపాదించిన భూముల కోసం పెడుతున్నావా, దేనికి పెడుతున్నావో సమాధానం చెప్పాలి kodangal kosgi ప్రజలకు. నువ్వు అన్ని తీసుకుపోయి ఒక్క దగ్గర ఎందుకు తరలిస్తున్నావో దానికి సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా kosgi నుంచి. కాబట్టి kosgi ప్రజలందరూ ఆలోచించాలి. ఇంత పెద్ద అభివృద్ధి చేస్తే, ఇంత పెద్ద కాలేజీలు తీసుకొస్తే ఇక్కడ ఉన్న కాలేజీలను తీసుకుపోయి అక్కింపేట పెడుతుంది. కాబట్టి రేపు మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా బుద్ధి చెప్పాలి, ఓటుతోనే మనం బుద్ధి చెప్పాలని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాం. మంచి యువకులను కొత్త కొత్త క్యాండిడేట్లను తీసుకుంటాం. ఎందుకంటే అన్ని గ్రామాలు అన్ని వాళ్ళలో తిరిగి మంచి క్యాండిడేట్లను పెట్టి బ్రహ్మాండంగా ఎప్పుడైతే ఇంటింటికి తిరిగి ఇంటింటికి ప్రచారం చేసి ఈ Congress పార్టీ చేసిన మోసాలను, రేవంత్ రెడ్డి చేసిన అబద్ధాలను, హామీలను అన్ని కూడా ఇంటికి ప్రచారం చేద్దాం. తప్పకుండా అందరూ కూడా గెలిపించుకుందాం. ఎన్నికల ముందు ఏం చెప్పాడు రేవంత్ రెడ్డి గారు? నేను 24 గంటల కరెంట్ ఇస్తా, KCR గారు 5,000 ఇస్తున్నారు, 15,000 ఇస్తే ఎకరకు, ఇవన్నీ అబద్ధాలు చెప్పిండు. 5,000 KCR ఇచ్చిన 5,000 కూడా గతిలేవు. ఇంకోటి ఏం చెప్పిండు? రుణమాఫీ చేస్తా అని చెప్పి కంప్లీట్గా రుణమాఫీ చేస్తాం. కనీసం అన్నా kodangal నుంచి రైతులు అన్న కానీ ప్రజలు కానీ ఓట్లేసి గెలిపించారు కదా, కనీసం kodangal రైతులు రుణం తీసుకోండి కానీ నువ్వు కంప్లీట్ kodangal రైతుల కన్నా రుణమాఫీ చేయాలి కదా. తెలంగాణ అంతా చేయడానికి నీకు చేత కాదు, కానీ కనీసం అన్న kodangal రైతుల కన్నా కంప్లీట్ రుణమాఫీ చేయి. kodangal రైతుల కన్నా రైతు బంధు వేయి. kodangal రైతులకు బోనస్ 500 బోనస్, ఒక్కరు కూడా బోనస్ లేదు, బోనస్ లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు. ఇచ్చిన 6 గ్యారెంటీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. మాయ మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి మాటలు తప్ప చేతలు లేవు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోయి తప్పకుండా రేపు మున్సిపల్ ఎన్నికల్లో kosgiలో బ్రహ్మాండంగా BRS parti జెండా ఎగరేద్దామని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా అనేక అనేక మాటలు చెప్తా ఉన్నారు ఈరోజు. పెద్ద పెద్ద మాటలు KCR గారిని మాట్లాడతాడు. KCR గారిని సెంటర్లో ఉరిదీయాలంటే ఎవరు ఉరిదీయాలి? రేవంత్ రెడ్డిని ఉరిదీయాలి, KCR గారు కానీ. నువ్వు ఎందుకంటే ఇచ్చిన 6 గ్యారెంటీలు మాట తప్పినవు, రైతులకు ఇచ్చిన మాట తప్పినవు, యువకులకు సంవత్సరానికి 2 లక్షలు ఉద్యోగాలు ఇస్తానని మాట తప్పినవు, ఈరోజు స్కూటీలు ఇస్తానని మాట తప్పినవు. కాబట్టి ఇచ్చిన మాట తప్పినందుకు నిన్ను తీయాలి. కాబట్టి అట్లాంటి మాటలు మరొకసారి మాట్లాడితే తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మొన్న చూసినాం, నేను మొన్న కోర్టులో హైకోర్టులో ఒక రైతు కేసు వేసిండు నల్గొండ జిల్లాలో, యాదాద్రి జిల్లాలో. నాకు ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కంప్లీట్ రుణమాఫీ చేస్తానని చెప్పాడు. వాళ్ళ మాటలు నమ్మి నేను ఓటేసినా నాకు రుణమాఫీ కాలే, 1,50,000 ఉందని చెప్పి హైకోర్టు పోయింది. ఈ వారంలో ఎప్పుడు ఈ హాలిడేస్ తర్వాత హైకోర్టులో జరుగుతుంది తప్పకుండా. కాబట్టి ఇచ్చిన హామీలలో కూడా రైతే స్వయాన కోర్టుకు పోయే పరిస్థితి వచ్చిందంటే ఇక రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లుందో అర్థం చేసుకోవాలి. ఒట్టి మాట తప్ప చేతలు లేవు. kodangal కూడా సీఎం అని చెప్పి ఒక్కరు కూడా మనం అభివృద్ధి చేస్తారని మాటలకే ఉన్నాడు. కాబట్టి మీ అందరూ కూడా గమనించాలి. తప్పకుండా మంచి క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకుందాం. రిజర్వేషన్ వచ్చినాక మళ్ళొకసారి కూర్చుందాం, మళ్ళొక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ రిజర్వేషన్ ప్రకారంగా మంచి అభ్యర్థులు సెలెక్ట్ చేసుకొని పార్టీ కూడా అండగా ఉంటుంది. అన్ని చూసి పార్టీ కూడా మీ కార్యక్రమాలు, మీ ఎలక్షన్ కూడా అందరూ కూడా పార్టీ అండగా ఉంటాం, మనం కూడా అండగా ఉండి ప్రతి ఒక్కరి దగ్గర నుండి గెలిపించే కార్యక్రమం తీసుకుంటాం. అదే కాకుండా రేపు మహబూబ్నగర్లో ktr గారు మీటింగ్ ఉన్నది. 10 గంటలకే ktr గారు రోడ్ షో ఉంది.
మీరందరూ కూడా అక్కడ 10 గంటల వరకు మహబూబ్నగర్కి వచ్చి ktr గారు రోడ్ షోలో పాల్గొనాలి. కాబట్టి వార్డు వార్డు కూడా ఎవరైతే ముఖ్య నాయకులు ఉందో వాళ్ళు కూడా అందరూ చెప్తాం. ప్రతి ఒక్క వార్డుకి వెళ్ళి అందరూ కూడా అక్కడ రావాల్సిన అవసరం ఉన్నది. మద్దూరుకి వెళ్ళి కానీ, kosgiకి వెళ్ళి కానీ, kodangalకి వెళ్ళి రేపు ఎన్నికలు జరిగే వార్డులకి వెళ్ళి కూడా తప్పకుండా అందరూ కూడా అక్కడికి వచ్చే ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరూ కూడా ktr గారు మీటింగ్ పాల్గొనాలి. ఈ ఎన్నికల్లో మళ్ళీ రిజర్వేషన్ అయినాక మళ్ళీ ఒక సమావేశం పెట్టుకొని తప్పకుండా బ్రహ్మాండంగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై KCR, జై KCR.